పెట్టట.
నా దూరం పోదారా? ఎడా పోదు అమ్మా, ముగ్గురు ఎత్తుకొని పోదాం.
సరే అండి, ఇంకా బుడ్డమ్మాయి డ్రెస్ అయితే చూపించలేదు కదా, ఇంకా ఫైనల్ వచ్చేసి ఇంక ఇదేనండి. హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసాము. అమ్మాయి అయితే చేవరించుకుంటుంది, మాడిపోడు కదా నిద్రకైతే వచ్చేసి. ఆ గౌన్ అయితే చాలా ఇష్టంగా తీసుకున్నామండి. అదే ఏడు వందలు చెప్పారు చంద్ర షాపింగ్ మాల్లో అయితే. అసలు చే చూడంగానే నచ్చింది, రెయిన్బో కలర్స్ అనమాట. అమ్మాయి దాంట్లో కలిసేటట్టుగా అయితే నేను కూడా శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా అమ్మాయి అయితే ఏడుస్తున్నాను అయితే అటు.
నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
నిజమే. ఏ, ఎప్పుడు ఆడటమే.
నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాలకు చెవియొగ్గెదవు. నా ప్రార్థనలన్నిటినీ ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు. అంతులేనిదయ్యా నా అనురాగము, అంతులేనిదయ్యా నీ అనురాగము.
తీసుకుని ఊగుతున్నారు.
అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అమరం అతి.
సరేనండి, ఆ అమ్మాయి ఆ గౌనేసిలోకి తేప తేప చిరాకు పడతా ఉంది. మా అమ్మ విసురుతూ ఉందంటే ఇంక సాయంత్రం కదా, అదే లోన ఫ్యాన్ లేదు, చిన్న గాలి తగులుతుంది. ఇంక దానికి ఒక్క బూసి చెమట పోసి ఏడుస్తూ ఉందని నిద్రకేసామన్నమాట. ఇంకా నిద్రపోతా ఉంది. దాని కింద ప్యాంట్ ఏమో మహీంద్రా వాళ్ళు షాపింగ్ చేసి బట్టలు తీసుకొచ్చారనమాట. ఆ బట్టలు వచ్చేసి ఏడేసాను. ఇంకా ప్యాంట్ అయితే తీయలేదండి. ఇంకా మా పిల్లలందరూ వచ్చేసి అయితే నిద్రపోతూ ఉన్నారు, చూసారు కదా. ఇంకా అమ్మాయి కూడా అయితే నిద్రకు వచ్చిందండి. ఇంకా ఫోన్ లైట్ చూస్తే నిద్ర లేచిదని చూపించలేదు.
ఈ అబ్బాయి, ఈ అమ్మాయి పెద్ద, అబ్బాయి పెద్దోడా? అమ్మాయి పెద్ద. తీసుకురా. ఏం పేరు పెట్టారు?
అదేది ఇంతకీ పిల్లల్ని తీసుకొచ్చి
ఏం పేరు పెట్టారు? ఏం పేరమ్మా? వీక్షిక. వీక్షిక.
దీక్షిత రాజు.
అన్నమేది వాళ్ళే పెట్టారు.
పేరు మీరే పెట్టుకున్నారా? ఇది కూడా మీరే పెట్టుకోపోయారా?
మా తీసుకురా. నిద్రపోతే ఎట్లాగా? నువ్వు నిద్రపోతే లాభం లేదు. వాళ్ళు చూడు, నువ్వు అన్నం తినాలి ఇప్పుడు.
మేము వచ్చింది మీకోసం.
అన్నం తినాలి నువ్వు. తీసుకురా. కళ్ళు మూస్తున్నావు. తీసుకురా. అన్నీ అరే ఆహారం వస్తుంది నేను నీకు తీసుకో.
లైట్ కూడా సార్ తక్కువ
తీసుకురాజా. అయ్యా గబాన్ తీసుకురండి అయ్యా, నిద్రపోతుంది పాపం.
అందరూ నిద్రపోతానే ఉండాలి. ఎవరెవరు పళ్ళు తెచ్చుకొని ఉన్నారు.
అమ్మా
అమ్మాయి నిద్రపోతుంది.
నిద్రపోతుంది అమ్మాయి. అదే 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 లేపమ్మా చూమని.
గ్లాస్ ఏది, గిన్నెలు
అమ్మాయి ఒక్కరోజు అట్ట లేకుంటే
చేతులు.
తడి చేతులు లేసిద్దాం. అలా పెట్టుకున్నా కానీ
ఎన్ని ఎన్ని ఎన్ని
మనం నిద్రపోయినట్టు నిద్రపోయింది, భలే లేచింది.
దామా భాష
నేను లేవదనుకున్నాను కదా, ఇప్పుడు లేచింది, లేవదనుకున్నా.
భాష మాయ్
ఒకరోజు తుడువయ్యా అట్ట తడిసి.
సరే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవముగల యేసు ప్రభు వందనమునైనా మన ఆహారం పెడుచుండగా ఆహారాన్ని పరిశుద్ధపరచు, పవిత్రపరచునైనా ఆ బిడ్డ తినుచుండగా మీ శక్తిని, మీ బలమును, మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దీక్ష రాజును మీరు ప్రేమించి ఆ బిడ్డ పక్షం నిలబడి ఆ బిడ్డనైనా జీవితాంతము కూడా మిమ్మల్ని హత్తుకొని జీవించే కుమార్తెగా, మీ సన్నిధిలో పాటలు పాడే బిడ్డగా మీరు ఆశ్రయించి బలపరిచి సమాధానపరచమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తల్లిదండ్రుల విషయం కూడా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభు ఆ తాతమ్మను, తాతయ్యను, అదేవిధంగా సహోదరి తల్లిదండ్రులు కూడా జ్ఞాపం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రేమమయుడా, మీకే స్తోత్రం. ఇక్కడ వచ్చిన బంధువులందరూ కూడా దర్శించి బలపరచమని, ఈ చిన్న బిడ్డ చుట్టూ కంచె వేసి మీ కాపుతో నింపమని, ఇక్కడి నుంచి మీ వాక్యము ద్వారా బలపడే కుమార్తెగా ఉండటానికి కృప దయచేయమని నజరేయుడైన నామములో, శక్తిగల నామములో, పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధపరచు, పవిత్రపరచు ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
తడి ఎట్లా రోజు తడి చేతులు.
ఏ
అరే
అదే.
నీళ్ళు
బాగుందా?
మంచిగా. అరే అరే అరే, బయట రండి పక్క. అమ్మ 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 అమ్మ.
ఆయన నిద్రపోయినా
నిద్ర కాలం.
బలి చేసిందమ్మా. నువ్వు కీట్ తగ్గింది.
వెళ్తే ఆయన ఇప్పుడు తీయండి ఫోటోలు.
ఆ ఫోన్ తీసి
లేచి
అదిగో మా పిల్ల.
లే లే.
తప్పుడు
ఓ అయ్యో అయ్యో తాత
తినండి, అత్తకు చెప్పకుండా తిందరు కానీ.
కదా కదా మహాపురుషుడా బిడ్డ దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. బాబు.
మా ఆయన తీసురమ్మా. పంచి కూడా కట్టుకున్నాడు.
పంచి కూడా కట్టిండు.
ఓయ్. ఆ, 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 ఆ. ఉమ్. అవసరం.
అబ్బో అబ్బో. సరే ప్రార్థన చేద్దాం.
చూస్తా తమ్ము వాడికి చూస్తారులే వేసును.
ఏం పేరు పెట్టావు? సుహాస్. సుహాస.
సుభాషిని సుహాస.
వాడు పెద్దడే సాహస్ గాడు కదా, సాహస్ కదా,
ఆహా, ఆహా, అమ్మాయి పేరు
అమ్మాయి పేరు సుహాసిని.
అమ్మ
అదే కదా.
ముగ్గురు.
సరే ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల దేవుడా, మీకు స్తోత్రములైనా ఈ చిన్న బిడ్డను సుహాస్ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గత కాలం అంతా ఈ బిడ్డ ప్రేమించి మీ కాపుదల నింపే ప్రభా. జరగబోయే సంవత్సరములు, జరగబోయే మాసములు, జరగబోయే రోజుల్లో కూడా మీ కాపుదల భద్రత బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లోకమా లోకమనే ఆహారం పెట్టుచుండగా ఆహారాన్ని పరిశుద్ధపరిచి పవిత్రపరచునైనా ఆహారం తీర్చుండగా మీ శక్తిని మీ బలమును ఈ బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే మహిమ ఘనత ప్రభావం తెచ్చే భాగ్యాన్ని కలుగు చేయమని తల్లిదండ్రులను దర్శించు ప్రభా. అదేవిధంగా తాతయ్యన ప్రభా, నాన్నమ్మను కూడా దర్శించిన ఆయన, అదే విధముగా తన సహోదరి తల్లిదండ్రుల విషయం కూడా ప్రార్థిస్తున్నాం, వారిని కూడా దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ ప్రతి వారిని కూడా పేరు పేరు జ్ఞాపం చేసుకోమని, దూర ప్రాంతం నుంచి ఉన్న సహోదరిని తన భర్తను తన బిడ్డలు కూడా దీవించమని యేసునామములో ప్రార్థించి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. ఏడవకు, ఏడవకు. నీకు నీకు నీకు
కొంచెం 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 ఒకే ఒక నెల. ఆ, తిను తిను. ఆ, అబ్బో, ఏమయ్యో ఇది పాసి పార్ట్ అట్టుందో. మంచోడు thanks రా.
రైట్ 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 అదే ఏడబోకయ్యా, నువ్వు మటుకు ఏడబోకు.
ఇలా తిరుగు, ఇలా తిరుగు, ఇలా తిరుగు, ఇటు ఇటు ఇటు.
జారిపోతున్నారు పంచ.
ఉమ్, అమ్మ ఇటు బయట సరిగా అమ్మ. ఏంది నాన్న?
తినేసి పెట్టాలా?
ఇదిగో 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 ఇదిగో.
సుబ్బు.
మీరిద్దరు ఎలాంటి ఇద్దరు?
మూత ఏడుంది కానరాట్లేదురా.
అదే
ముక్కలైపోయింది. ఎవరు సరిగ్గా చూపించు నాకు.
సరే, మే మీరు నలుగురు నిలబడండి, ఫోటో తీయమండి అమ్మ.
మీ పిల్లలు మీరే.
ఫోటో తీయమ్మా.
వీడియో అంతా అయితే వాయిస్తో తీద్దాం అనుకున్నానండి. మా పిల్లలు అయితే ఇద్దరు ఎత్తుకున్నారు గొంతు, మామూలుగా ఏడవట్లేదు. అంటే నైట్ టైం కదా, వాళ్ళు నిద్రపోయే టైం కదండి. పాసం తినమన్నా ఏడుతున్నారు, కూర్చోబెట్టినా ఏడుతున్నారు, ప్రార్థనలు అయితే ఒకటే ఏడుపండి. అందుకని చెప్పేసి అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మా అమ్మాయి ఏడుపుకి అయితే ఇంకా అసలు మాటలే లేవు, అట్టా ఏడుస్తూ ఉంది. ఇంకా పాయసం పెట్టడానికి అయితే ఇంక రేత్రి అయిందండి, వాళ్ళు ఏడుస్తున్నారు, ఇంకెవరైతే రావట్లేదు ఏడుస్తున్నారు అని చెప్పేసి అయితే అందరం పెట్టేసాము. ఇంకా అత్తమ్మ కూడా అయితే అత్తమ్మను కూడా పిలిచామండి. ఇంకా అత్తమ్మ కూడా అయితే బుడ్డమ్మాయి పెట్టడానికి వచ్చింది. ఇంకా చూసారు కదా మా అమ్మాయి వాళ్ళ అన్న ప్రశ్న, మా అబ్బాయిది, మా కొడుకుది, అందరిది అంటే వాళ్ళిద్దరిది ఈ విధంగా జరిగిందండి అన్న ప్రశ్న అయితే మాత్రం. మేమైతే ఏ విధంగా చేసామని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. మాకు ఉన్నంతలోనే చేసేసామన్నమాట అన్న ప్రశ్న అయితే. మా బుడ్డ చూడండి అట్టు ఏడుతుంది, గుక్క పట్టిపోతుంది, అసలు మామూలుగా గుక్క పట్టట్లేదు. మా అబ్బాయి నాయమండి అసలు చూడండి తెగ తింటున్నాడు ప్రస పాయసమా చిక్కిందే సందని చెప్పి అత్త చేసిన పాయసం తెగ తింటున్నాడు, మళ్ళీ ఎప్పుడు దొరకదులే అని చెప్పేసి. ఇంకా చూసారు కదండి, ఇంకా వెండి గిన్నె వెండి గలాస్ అయితే తీసుకొచ్చారు అమ్మ వాళ్ళు అయితే. వాళ్ళైతే వాన పడుతుందని ఎవరు రాలేదు, ఇంకా అమ్మ అయితే వచ్చేసింది అనమాట. మా ఇంకా మేనత్త అయితే వచ్చేసిందండి పిల్లలకి పాయసం పెట్టడానికి అయితే మాత్రం. ఇంక చూసారు కదా మా వదిన కూడా పెడుతుంది. ఇంకా అందరిని పిలుద్దాం అనుకున్నాం కానీ టైం లేదండి. ఇంకా పిల్లలు అయితే ఏడుస్తున్నారు. మా వదిన అయితే ఏడితే ఏడిసారులే కానివ్వండి, మేనత్త పెట్టింది తినాలని తోస్తుంది లోనకైతే. చూసారు మా అమ్మాయి అయితే ఇంకా గుక్కబట్టిపోయింది. ఇంకా ఏందా బొడ్డామా ఏందా బొడ్డామా ఇయ్యాలే కన్నా ప్రశ్న అంటే అసలు ఏమన్నా మాట వింటుందా, ఒకటే ఏడుపు చేదరించుకుంటుందండి గౌనేసేసరికి. ఇంకా నైట్ ఏమో చేసుకుంటే బాగుండిద్ది అనుకున్నాం, చాలా పొద్దుపోయింది. అది కాక పొద్దుపోయేసరికి ఇంక ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నాము. మా పిల్లలకైతే ఇట్లా చేసేసుకున్నామండి మాకున్నంతలో అయితే. ఇంకా పాస్టర్ గారు అయితే ప్రార్థన చేస్తూ ఉన్నారు. మా అమ్మాయి చూసిన సేపు చూసి ఇంక మళ్ళీ ఏడుస్తూ ఉంది. ఇంక ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ఉన్నంతలో చేసుకున్న మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
ఈ రోజునైనా చిన్న బిడ్డలకునైనా ఈ లోకమనే ఆహారం అనేది తినిపించాం తండ్రి. ప్రభా, బలమైన వాక్యం ఆ బిడ్డలకు అందించాలి కనుకనైనా వారు నాయన ప్రభా, వారు మొదటి జమ లేచి ఆ బిడ్డల కొరకు ప్రార్థించే తల్లిదండ్రులుగా ఉండటానికి మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చేరి వచ్చిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరు జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం.
అమ్మాయి అయితే ఏడుపు దాన్ని గెంట్లో ప పాయసాలు నీళ్లు తప్పినా ఏడు పాపట్లేదండి. అంటే నిద్రపోతుంది, నాకు ముందు నిద్ర కావాలా, మీ పాయసాలు వద్దు మంచిలు వద్దు పక్క బండి అని అంటుంది అనమాట. తెగ ఏడుస్తుందండి, ఉండి గుక్క పెట్టిపోతుంది అమ్మ అయితే. మా బుడ్డడికైతే అక్క అయితే నోట్లో పాయసం పెట్టి ప్రార్థన చేస్తుంది. మా బుడ్డ ఏమో ఏడు అస్సలు ఆపట్లేదండి. ఇంకా బుడ్డ అయితే బాగా గుక్కబట్టిపోయింది, ఏందా ఏందని చెప్పేసి అయితే ఇంక నేను త్వర త్వరగా అయితే ఇంక లోనికి అయితే తీసుకెళ్ళాను. సరేనండి, ఇంకా అమ్మాయి అయితే ఏడుపు ఆపింది అనమాట. ఇంకా భోజనాలు అయితే పెడుతున్నామండి. ఇంకా పలావు, చికెను, పెరుగు. ఇంకా పెరుగు అయితే మామూలుగా ప్యాకెట్లు తీసుకొచ్చామండి, అందరికి లేదు. ఇంకా మామూలుగా పాస్టర్ గారు వాళ్ళకి కొంతమందికి అనమాట, అది సరిపోయింది కూడా. దాంట్లో గోంగూర పచ్చడి అలానే సాంబార్ కూడా చేసేసాము. ఇంకా అందరూ అయితే తలా పని చేయాలని చెప్పేసి అయితే ఎవరి పనులు అయితే వాళ్ళు చేసేసుకుంటున్నామండి. ఇంకా బుడ్డ నిద్రపోయింది కదా, ఇంక ఇప్పుడే రిలీఫ్ అయితే దొరికింది. ఇంకా చూసారు కదండి, ఇంక ఉన్నంతలోనే చేస్తున్నాం. అది ఇలా చేశారు అది ఇలా చేశారని కామెంట్ చేయొద్దండి, మాకున్నంత చేసేసుకున్నాము. మాడిపోడు కదా, ఇంక అందరూ టైం అవుతుంది, ఇంక నిద్రపోవాలని చెప్పేసి అయితే ఇంక పెందలాడి ప్రార్థన అయితే ముగించామండి. చెప్పాలంటే ఇంకా చాలానే వాక్యం ఉందన్నాడు, పొద్దుపోయిందని చెప్పేసి ఇంకైతే వెళ్తున్నారు. అది కాక ముబ్బట్టుందండి, ఇంకే జాను వర్షం వచ్చిద్దో మనకైతే తెలియదు కదా. వదిన వచ్చేసేమో పాస్టర్ గారు వాళ్ళకి అయితే ఇంకా అన్నం అయితే వడ్డిస్తుంది. ఇంకా అత్తమ్మ అయితే వచ్చిన వాళ్ళకి బావేమో ఇస్తరాకులు ఇస్తే అత్తమ్మేమో గలాసులు అవన్నీ పంచుతూ ఉందన్నమాట. చూసారు కదండి, ఇంకా వర్షం పడేలాగా తక్కువ మంది వచ్చారనమాట. ఇంకేళ్ళనే మళ్ళీ పిలిచేసి ఇంట్లో వాళ్ళని రమ్మని చెప్పేసి వాళ్ళకి పెట్టి ఇంకా పాస్టర్ గారు వాళ్ళకి వదిన పెడతానని చెప్పాను కదా. ఇంకా అదే విధంగా అయితే ఇంకా మామూలుగా వాళ్ళనే క్యారేజ్ తీసుకొని రమ్మన్నామండి వచ్చిన వాళ్ళని. అంటే అందరికన్నా ఉండేవాడిని, రానప్పుడు ఉన్న దాంట్లోనే అందరికీ పంచాలని చెప్పేసి ఇంకా టిఫిన్లకి అయితే పెట్టేస్తాము రమ్మని చెప్పేసాము. అత్తమ్మ అయితే చెప్పేసింది అనమాట. నైట్ కొంతమంది వచ్చారు, తెల్లారి కొంతమంది వస్తాంలే అన్నారు. ఇంకా పాస్టర్ గారు పాస్టర్ గారు అయితే ఇంక భోజనం చేస్తున్నారండి. ఇంకా బావ అయితే ఇంకా పులావ్ అయితే వడ్డిస్తున్నాడు అనమాట. ఇంక ఈ వీడియో వచ్చేసింతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ అవుతుంది, బాయ్ బాయ్. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం.